Hydraa ప్రజావాణికి భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. చెరువులు, నాళాల కబ్జాలపై అధికారికంగా అధికంగా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇవాళ హైదరాబాద్లోని బుద్ధభవన్లో Hydra Prajavani కార్యక్రమాన్ని నిర్వహించారు. బాధితులు నేరుగా సరైన పత్రాలు, పక్కా ఆధారాలతో హైడ్రా కమిషనర్కు ఫిర్యాదు చేశారు. జనవరి 6న Hydra Prajavani ప్రారంభమైంది. హైడ్రా అధికారులు మొదటి వారం 83 ఫిర్యాదులు స్వీకరించారు. రెండో వారం నిర్వహించిన ప్రజావాణిలో 89 ఫిర్యాదులు స్వీకరించారు. నేరుగా హైడ్రా కమిషనర్కే ఫిర్యాదులు చేసే అవకాశం ఉండడంతో నగరవాసులు ఆసక్తి కనబరుస్తున్నారు. చెరువులు, నాళాల కబ్జాపై ఎక్కువగా ఫిర్యాదులు అందుతున్నాయి. పలు ప్రాంతాల్లో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న ఫిర్యాదులను బాధితులు వెలికితీసి హైడ్రా కమిషనర్ దృష్టికి తీసుకెళ్తున్నారు. మరోవైపు రాజకీయ పలుకుబడితో కబ్జా చేస్తున్న వారిపైనే ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి. Hydra ప్రజావాణికి భారీగా స్పందన వస్తున్నట్లుగా తెలుస్తోంది. నేపథ్యంలో భారీగా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇవాళ బుద్ధభవన్లో Hydra Prajavani కార్యక్రమం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాముడుని అడిగి తెలుసుకుందాం.
ఎస్ సునీల్, హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువులు, నాలాలు, అదేవిధంగా ప్రభుత్వ భూములకు సంబంధించి కబ్జాలపైన అయితే పెద్ద ఎత్తున ఫిర్యాదులు హైడ్రాకు అందుతున్నాయి. గడిచినటువంటి 2 వారాల్లో కూడా ఎక్కువ మొత్తంలో ఫిర్యాదులు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు మరోసారి ప్రజావాణి నిర్వహించారు. నేరుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఫిర్యాదులను స్వీకరిస్తుండడంతో పబ్లిక్ చాలా ఎక్కువగా వస్తున్నారు. మొదటి వారం 83 ఫిర్యాదులు రాగా రెండవ వారం 89 ఫిర్యాదులు వచ్చాయి. ఈ రోజు కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు 50కి పైగా ఫిర్యాదులు అందాయి. ఆ తర్వాత ఇంకా ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం కొనసాగుతుంది. సాయంత్రం 6 గంటల తర్వాత టోటల్ గా ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి అనేటువంటి అంశం పైన ప్రధానంగా లేఅవుట్లలో ఉండేటువంటి చెప్పండి సునీల్.
రాముడు, అయితే ప్రధానంగా హైడ్రా కమిషనర్ గతంలో కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. కట్టినటువంటి ఇళ్లను ఎక్కడా కూడా కూల్చడం జరగదు ఇక మీదట అని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. మరి ఇన్ని కంప్లైంట్స్ వస్తున్న నేపథ్యంలో ఆ స్టేట్మెంట్ ఏమైనా మరొకసారి పరిశీలించే అవకాశం ఉంటుందా?
సునీల్, ప్రధానంగా అంటే చెరువులో అదేవిధంగా బఫర్ జోన్ ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో హైదరాబాద్ సిటీలో చాలా చెరువుల్లో నిర్మాణాలు వచ్చున్నాయి. కొన్ని చిన్న చిన్న నిర్మాణాలు పేదలకు సంబంధించినవి కాగా మరికొన్ని పెద్ద పెద్ద భవనాలు కూడా ఉన్నాయి. అందులో ఇప్పటికే 5, 10, 15 ఏళ్లుగా కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. కాబట్టి అలాంటి వాటిని కూల్చడం ద్వారా ఇప్పటికిప్పుడు వాళ్ళు రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. ఇందులో కొన్నింటికి అధికారులే అఫీషియల్ గా పర్మిషన్లు ఇచ్చారు. మరికొన్నింటికి పర్మిషన్లు లేకుండా కూడా నిర్మాణాలు చేసుకున్నారు. ఆ తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత వాటికి ఆస్తి పన్ను, అదేవిధంగా కరెంటు అవన్నీ కూడా తెచ్చుకున్నారు. ఆస్తి పన్ను చెల్లిస్తున్నారు, వాటర్ బిల్ చెల్లిస్తున్నారు.
దానికి ఇంటి నెంబర్ ఉంది. ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. అది కాకుండా ఆ విధంగా చేస్తే చాలా మంది నిర్వాసితులుగా ఏర్పడతారు. కాబట్టి ఈ అంశాన్ని మేము ప్రభుత్వానికి విన్నవిస్తాం. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి నిర్మాణాలను కూల్చివేస్తాం. దానితో పాటు ఇప్పటికే ఉండేటువంటి నిర్మాణాలలో వ్యాపార కార్యకలాపాలు చేసేటివి ఏవైనా ఉంటే మాత్రం అలాంటి వాటిని కూడా కూల్చివేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పారు. ఇప్పటి వరకు అయితే అదే కంటిన్యూ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి త్వరలో నివేదిక ఇవ్వనున్నారు. ఆ నివేదిక ఇచ్చిన తర్వాత అలాంటి నిర్మాణాలపైన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
Okay
సునీల్.
okay Ramudu.